నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. చూశారు కదండి, ప్యూర్ టాప్ క్వాలిటీ గేదెలు అండి ఇవి. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర అయితే ఉంటాయండి. మా అడ్రస్సు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, మరిపా గ్రామం. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఫుల్ టాప్ క్వాలిటీ గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి మా దగ్గర. ముప్పై ముప్పై ఐదు గేదెల వరకు ఎప్పుడు ఉంటాయి మా షెడ్లో. మీరు రెండు పూటలు పాలు చూసుకుని తోలుకెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా మాయే ఉన్నాయి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే మా వెహికల్స్ ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. మీరు రాజమండ్రి వరకు ట్రైన్కైనా బస్సుకైనా వచ్చి ఫోన్ చేస్తే మా కారు ఇచ్చి మా డ్రైవర్ని పంపించడం జరుగుతుంది. ప్యూర్ హర్యానా ముర్రా గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయండి. ఒకవేళ మా దగ్గర నచ్చకపోయినా నా ద్వారా వంద గేదెలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. సుమారుగా వంద గేదెలు చూపించడం అనేది మీకు జరుగుతుంది. అందులో మీరు నచ్చిన సెలెక్ట్ చేసుకోవచ్చు. టాప్ క్వాలిటీ గేదెలని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్, ఎటువంటి ఇబ్బంది లేదు. గేదె ఏదైనా పాలు ఇవ్వకపోయినా, ఏదైనా రొమ్ము ఫెయిల్ అయినా గేదె గేదె మార్చిస్తామండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే మీ రైతులకి ఏమి ఉండదు. చూశారు కదండి, ఈ ఈ గేదెలు అయితే ఇప్పుడు నా దగ్గర రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి. డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదండి. ప్యూర్ టాప్ క్వాలిటీ ముర్రా గేదెలండి. అడ్డర్ క్వాలిటీ, అట్ల సైజు అన్నీ చూశారు కదండి. పాలు వచ్చి రెండు పూటల మీద పద్నాలుగు నుండి పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే నా డైరీ ఫామ్లో ఉన్నాయండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh Dairy Farm. చూశారు కదండి, first second first second lactation గేదెలు అయితే ప్యూర్ క్వాలిటీ గేదెలు నా దగ్గర దొరుకుతాయండి. మీరు వచ్చి చూసుకుని మీకు అన్ని విధాలు నచ్చితే గేదెలు తీసుకెళ్ళొచ్చండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే రైతులకు ఉండదు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మా వ్యాన్లు ఉన్నాయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మా బళ్ళు అయితే వచ్చి మిమ్మల్ని తీసుకొస్తాం జరుగుతుంది మా డైరీ ఫామ్కి. ఉంటాం సార్, నమస్తే. Rajesh Dairy Farm.